హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ పొటాటో తోటి కుల్ఫీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. చాలా హెల్దీ అండ్ ఇది చిన్న పిల్లలకంటే సిక్స్ మంత్స్ దాటిన బేబీస్కి కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఈజీగా తింటారు. చాలా కొంచెంగా అలా వాళ్ళకి తినడం అలవాటు చేస్తే సరిపోతుంది. మనకి స్వీట్ పొటాటో తోటి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి ఇది దీన్ని చక్కెరతోనే కాకుండా బెల్లంతో కానీ, పటిక బెల్లంతో కానీ, లేదంటే హనీతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. నేను ఇక్కడ ఒక నాలుగు చిలకడ దుంపలు ఇంచుమించుగా హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. వాటిని ఉడకబెట్టేసుకున్నాను. కుక్కర్లో అయితే ఒక త్రీ విజిల్స్ అలా వచ్చేంతవరకు ఉడకబెట్టేసి దాని మీద ఉన్న తొక్కంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంటే మనకు మ్యాషర్ ఉంటే మ్యాష్ చేసుకోవచ్చు దాన్ని. ఈ విధంగా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుంటే మనకు మిక్సీ పట్టుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఒక కప్పు వరకు నేను ఇక్కడ పాలు తీసుకున్నాను. ఫస్ట్ మిక్సీ జార్లో కొన్ని కొన్ని పాలు వేసేసి తర్వాత చిలకడ దుంపలది ఉడకబెట్టుకున్నది కూడా వేసేసుకోవాలి. డైరెక్ట్గా దాంతో అయితే అంతగా మెత్తగా మెదగదు. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి దానిపైన మిగిలిన పాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా గంట పాటు నానబెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకొని దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా నేను ఇక్కడ షుగర్తో చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చు, మన ఖర్జూరాలైనా వాడుకోవచ్చు అండి. సీడ్స్ తీసేసి ఖర్జూరాలైనా వాడుకోవచ్చు, అలాగే పటిక బెల్లమైనా వాడచ్చు, మన హనీ కూడా వాడుకోవచ్చు అండి. దీంట్లో నేను కాస్త ఫ్లేవర్ కోసము వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. మీరు వెనిలా ఎసెన్స్కి బదులుగా యాలకుల పొడి కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకొని ఇలా కప్పులలో కానీ లేదంటే గ్లాసులలో కానీ, ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా కుల్ఫీ మౌల్డ్స్, వాటిల్లో కానీ కాఫీ కప్స్ మీకు ఏ విధంగా నచ్చితే అందులో వేసేసుకొని దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకొని డీ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ పాటు పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా టూ టు త్రీ అవర్స్ అలా పెట్టుకొని అయినా తినొచ్చండి. కొంచెము కుల్ఫీ లాగా అలా గట్టిగా రావాలి అని అనుకుంటే మాత్రము ఓవర్ నైట్ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మనకి కుల్ఫీ లాగా గట్టిగా వస్తుంది. మామూలుగా కొంచెం చల్లగా అయ్యాకదైనా స్వీట్ లాగైనా తీసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది. ఇలా నేను ఇంతకుముందు వీడియోలలో ఇలానే స్వీట్ పొటాటో తోటి నేను స్వీట్వి అంటే బెల్లం వేసి చేశాను, పాకం కందగడ్డవి. అలాగే వీటితోటి భక్షాలు కూడా చేశానండి. ఒకసారి వాటిని కూడా చూడండి. ఈ విధంగా అన్ని గార్నిష్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మనం బయట ఏ స్వీట్లు కూడా కొనుక్కోని అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుందండి. నచ్చని వాళ్ళంటూ ఏమీ ఉండదు. చాలా హెల్దీ కూడాను. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.